Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది ఉలవచారు అండి. ఉలవచారు అంటే ఇష్టం లేని వారు ఉండరు కదా. ఆంధ్ర స్టైల్లో ఉలవచారు ఎలా చేయాలో ఒకసారి ఈ వీడియోలో చేపిస్తున్నాను, చూసేయండి. ఈ ulavalu వెయిట్ లాస్కి చాలా మంచిదండి. వెయిట్ లాస్ అనుకునే వాళ్ళు కొంచెం 10 డేస్కి ఒకసారైనా ఇలా ఉలవల్ని ఉడికించుకొని తినండి, వెయిట్ లాస్ తొందరగా అవుతారు. చూడండి, నేను ఫస్ట్ అయితే ఒక 1 కప్ వరకు ulavalu తీసుకున్నాను. తీసుకొని ఎక్కడ రాళ్ళు లేకుండా మొత్తం శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత వాటర్ పోసి ఒక 3 సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత ఒక 2 గ్లాసుల వరకు వాటర్ పోసుకొని, మంచినీళ్ళు పోసుకొని 12 నుండి 14 గంటల వరకు నైట్ నానబెట్టుకున్నానండి. ఇలా ulavalu ఎంత ఎక్కువసేపు నానబెట్టుకుంటే అవి తొందరగా ఉడుకుతాయి, అదైతే గుర్తుపెట్టుకోండి. నేనైతే ఇలాంటి పెద్ద కుక్కరే తీసుకున్నాను ulavalu ఉడికించుకోవడానికి. చూడండి, ulavalu కూడా చాలా బాగా సోక్ అయిపోయినాయి కదా. ఇప్పుడు వాటర్తో సహా పోసేసుకోవాలండి. ఆ వాటర్ని అయితే పడేయకూడదు, పడేస్తే ఉలవల్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి కదా. అందుకని ఆ వాటర్ని అసలు పడేయకుండా అవే యూస్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 1 స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుంటే తొందరగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు నేను లిడ్ క్లోజ్ చేసి ఒక 12 విజిల్స్ వేయించుకున్నానండి. 12 అయితే నాకు ఎగ్జాక్ట్గా ఉడికిపోయినాయి తొందరగా. కొంతమంది 20 విజిల్స్ కూడా వేయించుకుంటారు, కానీ అది మనం నానబెట్టుకున్న విధానాన్ని బట్టి ఉంటుందండి. మనం ఎక్కువసేపు నానబెట్టుకుంటే తొందరగా ఇలా కుక్ అయిపోతాయండి. చూసారా, వేళ్ళతో దించితే ఎలా మెత్త పేస్ట్లా అయిపోతున్నాయో చూడండి. నాకు 12 విజిల్స్ అయితే సరిపోయినాయండి. ఇప్పుడు ఇలా వాటర్ని సపరేట్ చేసేసుకున్నాను నేను. ఇప్పుడు ఆ ఉలవల్ని కొంతమంది అయితే పడేస్తారు, కానీ నేనైతే పడేయట్లేదు. ఇలా ఉలవల్ని ఇంకొక మిక్సీ జార్లోకి తీసుకొని పేస్ట్ చేసేసి ఆ పేస్ట్ని కూడా ఈ చారులో వేసుకుంటానండి నేను. అప్పుడైతే ఆ ఉలవల్లో ఉన్న విటమిన్స్ అయితే మనకి బాగా అందుతాయి. లేదంటే కొంతమంది ఆ ఉలవల్ని శనగలు మనం ఎలా తాలింపు వేసుకొని తింటామో ఉప్పు కారం వేసుకొని అలా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, అది అలా కూడా ట్రై చేయండి. నేనైతే పేస్ట్ చేసి ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకున్నాను. కొంచెం చిక్కగా ఉన్నాయని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత చిన్న చింతపండుని నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ వాటర్ కూడా పోసుకుంటున్నాను. చాలా తక్కువ యాడ్ చేసుకున్నానండి, ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. కొంచెం టేస్ట్ బాగుంటుందని ఒక 2 చిన్న టమాటాలు కూడా యాడ్ చేశాను.
ఒకసారి చూడండి, ఈ ప్రాసెస్లో పెట్టుకొని చూడండి. మరీ చిక్కగా కాకుండా కొంచెం ఈ ప్రాసెస్లో అయితే చాలా టేస్టీగా ఉంటుంది చారు కూడా. ఇప్పుడు ఒక 2 స్పూన్లు కారం యాడ్ చేసుకున్నాను, కొంచెం పసుపు అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని కుక్ చేసుకోవాలండి. కొంచెం దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. చూడండి, కొంచెం మెంతులును జీలకర్ర కూడా తీసుకొని నేను పేస్ట్ చేసేసుకొని దాన్ని కూడా దాంట్లో వేసుకున్నానండి. నాకు ఒక 20 నిమిషాల తర్వాత ఇలా దగ్గర పడింది చూడండి చారు. మీకు ఇంకా చిక్కగా కావాలంటే ఇంకా సేపు ఉడికించుకోవచ్చండి, కానీ నాకు ఈ స్టేజ్ అయితే సరిపోతుంది. అందుకని నేను దించేసుకొని ఇప్పుడు లోపల ఉన్న పిప్పు ఉంది కదా, అది స్ట్రైనర్తో ఇలా సపరేట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. పోపు పెట్టుకోవడానికి ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఇప్పుడు వెల్లుల్లి రబ్బులు వేసుకున్న తర్వాత జీరా, కొంచెం ఆవాలు, అలాగే ఎండుమిరపకాయ, కరివేపాకు, కొన్ని ఆనియన్ ముక్కలు కూడా ఇలా స్లైసెస్లా కట్ చేసుకొని వేసేసుకుంటున్నానండి. ఒకసారి ఇవి ఫ్లేవర్స్ అంతా దిగే వరకు ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏ చారులో అయినా కానీ పచ్చళ్ళలో అయినా కానీ ఇంగువ వేసుకుంటే హెల్త్కి చాలా మంచిది, అలాగే టేస్టీగా ఉంటుంది. నేను అంతకుముందు పౌడర్ చేసుకున్నాను కదా, ఆ పౌడర్ కూడా వేసుకున్నాను, మెంతి పొడి జీలకర్ర పొడి. అలాగే ఫైనల్గా ఒక చిన్న బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అడ్జస్ట్ అవుతుంది. ఫైనల్గా ఇలా అయితే ulava charu నాకు రెడీ అయిపోయింది. ఇది చల్లారిపోయాక ఇంకా చిక్కబడిపోతుందండి, అందుకే ముందే తీసేసుకోండి. మీకు కనుక వీడియో నచ్చితే.